హాయ్ అండి, welcome back to my channel. మన middle class vantakalu ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా పక్కా కొలతలతో ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏ బ్రాండ్ గులాబ్ జామ్ అయినా మనం ఒక కప్పుతో అలాగా కొలిసి తీసుకోవాలన్నమాట. నాకైతే 1.5 కప్పు వచ్చింది. అలాగే నేను 2 ప్యాకెట్స్ కూడా కట్ చేసుకొని అలాగే కొలిచి తీసేసుకున్నాను. కంపల్సరీగా కొలిచి తీసుకోవాలి, అప్పుడే మనకు షుగరు వాటర్ ఎంత వేయాలో మనకు ఈజీగా అర్థమైపోతుందండి. కంపల్సరీగా కొలిచి తీసుకోండి. అలాగా ఒక కప్పుతో కొలిచి తీసుకున్న తర్వాత
నేను ఇస్తలేమ్మా. ఇవేనా ఇద్దరికి ఇదేనా?
మొత్తం అంతా అలాగే మొత్తం అంతా కొలిచి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలు మీగడుంటే మీగడతో సహా వేసుకోండి. మీగడున్నా పర్వాలేదు మనకు. కాచి చల్లార్చిన పాలు అలాగా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి ముద్దలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనకు దీవాళి స్పెషల్గా చేసి పెట్టొచ్చండి. ఈ స్వీట్ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మంచి టిప్స్తో చాలా మంచి కొలతలతో చెప్తున్నానండి. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా కొట్టేసేయండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగా మొత్తం అంతా పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. మరీ గట్టి గట్టిగా ప్రెస్ చేయకూడదు. మనము ఈ వేళ్ళతోటే మొత్తం అంతా కలిపేసుకోవాలి. గోధుమ పిండి మనము గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుతాం కదండి, ఆ విధంగా మాత్రం అస్సలు కలపకూడదు. కొంచెం నేను బలం పెట్టి పెట్టనట్టు అలా అంటి అంటనట్టు మెల్లగా మెల్లి మెల్లిగా అనుకుంటూ కొంచెం అంతా మొత్తం అంతా నేను చూపిస్తున్న విధంగా అంతా పిండి ముద్దలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. అలాగే ఎంత స్మూత్గా కలుపుకుంటామో మన గులాబ్ జామ్ అనేది అంతే స్మూత్గా వస్తుందండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా కలిపేసుకోవాలి. బాగా నొక్కకూడదు, పై పైనే అలా అనుకుంటూ పిండి ముద్దలాగా చేసేసుకోవాలి. అలాగా చేసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని దానిపైన వేసుకొని మొత్తం అంతా రబ్ చేసుకుంటూ మొత్తం అంతా దానికి పట్టించండి. నెయ్యి తీసుకొని నెయ్యి పట్టించాలి. ఈ నెయ్యి వేయడం వలన మనకు గులాబ్ జామ్ రెసిపీ అనేది ఇంకా పర్ఫెక్ట్గా, ఇంకా చాలా బాగా స్వీట్ రెసిపీ అనేది ఇంకా బాగుంటుందండి. అలాగా నెయ్యి అంతా తీసేసుకొని మొత్తం అంతా రాసేసుకోవాలి. రాసేసుకొని మీకు టైం ఉంటే 10 to 15 minutes, 20 minutes అలా పక్కన పెట్టేసుకోండి. లేదు మాకు టైం లేదు అనుకునేవారు ఒక 10 మినిట్స్ అయినా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ కానీ గిన్నె కానీ తీసేసుకొని మనము 1.5 కప్పు మనకు పిండి వచ్చింది కాబట్టి నేను మాత్రం షుగర్ మాత్రం తక్కువ చూపిస్తున్నానండి. 1.5 కప్పులకి 3 కప్పులంతా షుగర్ వేసుకోవాలి. 1.5 కప్పుకి 3, 1.5 కప్పు, 1.5 కప్పు, 2 ప్యాకెట్స్ నేను వేసాను కాబట్టి 3 కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. 3 కప్పుల షుగర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో మనము షుగర్ కూడా ఎంత వేసుకున్నామో అన్నీ వాటర్ పోసుకోవాలి. మనకు జ్యూస్ బాగా మాకు ఎక్కువ కావాలి, మాకు తక్కువైతే మాకు సరిపోదు అనుకునేవారు ఇంకా 2 కప్పులు ఎక్స్ట్రా అయినా తీసేసుకోవచ్చు. దీవాళీ స్పెషల్గా మా ఇంట్లో చేశానండి. ఈ రెసిపీ అనేది చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. అలాగ మొత్తం అంతా పోసుకున్న తర్వాత మొత్తం షుగర్ కరిగేసి మనం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు మనకు గులాబ్ జామ్కి. నాకైతే ఇది కరగడానికి 30 మినిట్స్, 25 మినిట్స్ మాత్రం కంపల్సరీ పడుతుందండి. టైంతో సహా చెప్తున్నాను, 25 మినిట్స్ కంపల్సరీగా పడుతుంది. అది మొత్తం కరిగి మనకు రావడానికి. చూడండి, ఈ మధ్యలో మనము పిండి తీసుకొని చూసుకుంటే అలాగా మధ్యలో బబుల్స్ లాగా రావాలన్నమాట. అప్పుడే మనకు గులాబ్ జామ్ పిండి ముద్ద అనేది పర్ఫెక్ట్గా మనము చేసేసుకున్నట్టు.
మొత్తం అంతా అలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత అలాగా నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా చిన్నగా బాల్స్ లాగా చుట్టేసుకోవాలి.
మరొకసారి మనము అలాగ చిన్నగా వేసేసుకొని చేసుకోవాలి. లేదు మీకు క్రాకెట్స్ వస్తాయని అనిపించినప్పుడు కొంచెం వాటర్ కానీ కొన్ని పాలు కానీ తీసేసుకొని ఎలాంటి క్రాకర్స్ మధ్యలో ఇట్లా పగలడం లేకుండా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సేమ్ కొలతలతో చుట్టేసుకోవాలండి. లేదు మాకు కొలతలు రాలేదు అనుకునేవారు ఒక స్పూన్ తీసేసుకొని స్పూన్ తోటైనా కరెక్ట్గా కొలిచి తీసేసుకోవచ్చు.
ఇప్పుడు చూస్తే మనకు షుగర్ అనేది బాగా కరిగిపోయింది. ఒక 5-6 యాలకులు దంచేసుకొని వేసుకోవాలి, ఇలాచీలు.
పిండి మొత్తం అలాగే మొత్తం అంతా చేసేసుకోవాలి.
ఇప్పుడు కొంచెము మనకు పాకం చూస్తే స్టిక్కీ స్టిక్కీగా ఉండాలన్నమాట పాకము. అప్పుడే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటేనే మనకు చాలా బాగా వచ్చినట్టు. ఇప్పుడు అలా వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక పక్కన పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి, మరీ వేడిగా ఉండొద్దు, మరీ చల్లగా ఉండకూడదు.
చాలా బాగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది.
ఇప్పుడు వేరొక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో సరిపడా ఆయిల్ తీసేసుకొని అంతా మొత్తం అన్ని ఉండలు కూడా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. మొత్తం స్లోగా పెట్టి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కూడా మనము అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకొని చేసుకోవాలి. ఆ బాల్స్ అనేవి మనం వేయగానే కదపకూడదు. వాటంతట అవే అవి పైకి వచ్చేంత వరకు మనము వెయిట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనము గరిటెతోటి మరీ దెబ్బ దెబ్బ కలపకుండా కొంచెం ఓపికగా నెమ్మదిగా కలిపేసుకోవాలి. అలాగా విడదీసినట్టు మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా మనకు ఎంత పెద్దగా బబుల్స్ అన్న బాల్స్ లాగా ఎంత చక్కగా వచ్చాయో. అలాగా మొత్తం అంతా వచ్చిన తర్వాత పూర్తి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. వేయించడానికి కూడా 7-8 నిమిషాల పైనే టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మనకు లోపల అన్నది కుక్ అవ్వవు, పైన గోల్డెన్ కలర్ వచ్చేసాయి. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వెయిట్ చేసుకుంటూ ఓపికగా వేయించుకోవాలి. అప్పుడే మనకు గులాబ్ జామ్ రెసిపీ స్వీట్ షాప్లో లాగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి అలా టర్న్ చేసుకుంటూ మొత్తం అంతా కాల్ చేసుకోండి.
అలా అయిన తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాన్ని మనము ఇందాక పాకం పట్టుకున్నాం కదండి, పాకం చూడండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలాగే సేమ్గా ముందుగా చూపించిన విధంగా ఆ విధంగా మొత్తం అంతా వేసేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించేసుకొని అందులో వేసేసుకోవాలి. మిగతా పాకం అంతా సేమ్గా అలాగే మొత్తం అంతా పిండి అంతా మళ్ళీ వేసేసుకొని మొత్తం అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత అవి కూడా తీసుకొని పాకంలో వేసేసుకోవాలి. చూడండి, పాకం అంతా మంచిగా పీల్చుకుంది. ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్గా, ఎంత బాగా వచ్చాయో మీరే చూడండి. చాలా బాగుంటాయండి ఈ రెసిపీ, బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. చూడండి ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. జ్యూసీ జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.